హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కందిపప్పుతో దోశ అన్నమాట. సో ఇది వెయిట్ లాస్ వాళ్ళకి, డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిదండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇది సెకండ్ టైం ట్రై చేయడం అనమాట. సో పర్ఫెక్ట్గా వచ్చినాకనే మీతో షేర్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఈ టిప్స్ని ఫాలో అవుతూ ఫస్ట్ టైం అయితే ఫ్లాప్ అయింది. సో సెకండ్ టైం అయితే దోశ మంచిగా వచ్చింది. సో నేను మెజర్మెంట్తో వేసుకుంటున్నాను అండి. ఒక్క గ్లాస్ బియ్యం వేసుకొని ఈ గ్లాసు చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ ఎర్ర కందిపప్పు వేసుకుంటున్నాను అనమాట. కలర్ కూడా చక్కగా బాగుందండి దోశ, రెడ్ కలర్గా. సో 2 గ్లాసెస్ కందిపప్పు వేసుకొని ఇవి 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. అండ్ ఒక 4 మెంతులు కూడా వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోతాయి 4 to 5 మెంతులు. ఇవన్నీ ఒక 2 టైమ్స్ చక్కగా వాష్ చేసేసుకొని, వాష్ చేసి ఓవర్ నైట్ సోక్ చేయాలి. అంటే ఒక 6-7 అవర్స్ సోక్ చేస్తే సరిపోతుందండి. వాష్ చేసినాక కొద్దిగా వాటర్ నానడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి ఒక 6 అవర్స్ వదిలేస్తే, అండ్ మార్నింగ్ మనం మిక్సీలోకి వేసుకొని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినాక దోశలు వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను లాస్ట్ టైం ఏం చేశానంటే ఇట్లా నానబెట్టకుండా ఇన్స్టెంట్గా వేసేసాను అనమాట. దోశ ఎందుకో అంత బాగా వచ్చినట్లేదు, ఇట్లా ఫర్మెంటేషన్ అయినాకనే టేస్ట్ బాగుంది అని అనిపించిందండి. సో చూడండి, ఓవర్ నైట్ సోక్ అయినాక ఎంత చక్కగా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మంచిగా ఉబ్బింది కందిపప్పు అనేది. అండ్ దీంట్లో కొద్దిగా సాల్ట్, జీలకర్ర, అలానే 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. టేస్ట్ కోసం అల్లం ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను పిల్లలకి పెడతాను కాబట్టి పచ్చిమిర్చి ఇంకా అల్లం అవాయిడ్ చేశాను. అవి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి మనకి. అంతే అండి, ప్యాన్ పెట్టేసుకొని దోశ వేసేసుకోవటమే. ఎప్పుడు ఒకటేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి నేను చేసే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి.